అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము మసూచి అని, తర్వాత వచ్చేసి చికెన్ ఫాక్స్ అని చెప్పేసి అని, తర్వాత అమ్మోరు అని చెప్పేసి అని, తర్వాత వచ్చేసి పోషవ్వ అని చెప్పేసి అని, ఇలా రకరకాల పేర్లతోటి పిలుస్తుంటారు అనమాట. ప్రాంతాన్ని బట్టేసి పేర్లు మారుతుంటాయి. అమ్మ తల్లి అయ్యింది అని చెప్పేసి అని, పోషవ్వ అయ్యింది అని చెప్పేసి అని మన తెలంగాణ సైడ్ ఎక్కువ అంటుంటారు. ఇది ప్రధానంగా ఎందుకు వస్తుంది, వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీనికి వచ్చేసి ఎలాంటి వైద్య పరిణామాలు మనం చూడడం వల్ల దీని నుంచి తొందరగా బయటికి పడతాము, ఆ వచ్చిన పిల్లలని మనం ఎలా కాపాడుకోవాలి అనే దాని గురించి మీకు నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఇది నా కొత్తది ఏం కాదు మిత్రులారా, మన తల్లులు, వాళ్ళ తల్లులు, మన అమ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, మన అమ్మలు అందరూ కూడా ఇది ప్రాసెస్గా వాళ్ళు మనకు నేర్పించిన విద్య. మన తల్లిదండ్రులు, మన పితృదేవతలు అంతతో ఎంత అంటే అంత పెద్ద ఋషి పుంగవులు వాళ్ళు. వాళ్ళు ఎంత పెద్ద సమస్య ఉన్నా కానీ చాలా అంటే చాలా చిన్న రెమెడీస్ వల్ల దాని నుంచి చాలా అంటే చాలా శీఘ్రంగా ఫలితాలు తీసుకొని వచ్చేవాళ్ళు అనమాట. చాలా వేగంగా ఫలితాలు వచ్చేటివి అనమాట. అవి ఇప్పుడు మీకు నా అనుభవంలో నేను నేర్చుకున్నవి, నేను చూసినవి మీకు నేను తెలియజేసేసి, ఇప్పుడు అధునాతన ఈ ప్రపంచంలో గైడెన్స్ అనేది మనకు ఉమ్మడి కుటుంబాలు లేవు కనుక ఇది చాలా మంది వరకు కూడా రీచ్ అవ్వట్లేదు. ఇది పాత పనులు, పాత విధానాలు, పాత వైద్యాలు ఇవన్నీ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ప్రధానంగా మసూచి ఎందుకు వస్తుందో మనం మాట్లాడుకుందాం. మసూచి అనేది ఒక అంటువ్యాధి. ఇది రావడానికి గల కారణాలు పిచాచి గాలి వాసన. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, పిచాచి గాలి వాసన. ఇవి ఒకే రకమైన పిచాశాలు, రూపు, రంగు, వయస్సు అంతా కూడా ఒకేలాగా ఉంటాయన్నమాట. మనం బాడీ డబుల్స్ అని చెప్పేసి అంటుంటాం చూసినా, డబుల్ యాక్షన్ అని చెప్పేసి సినిమాలో అంటుంటాం. ఇట్లాంటివి సమూహంగా వచ్చేసేసి గ్రామాల మీద పడితే గ్రామాలు గ్రామాలు గత్తరలేసింది అని చెప్పేసి అని అనుకునేవాళ్ళు పూర్వం. ఇప్పుడు అని చెప్పేసి అంటే మనకు అమ్మవారి దయ, గురుకృప వల్ల కొద్దో గొప్ప దైవ పూజలని, శుచి శుభ్రత అని చెప్పేసి అని పెరిగింది. అప్పుడు మనకు వ్యవసాయ కుటుంబాలు స్నానాలు కూడా వారానికి ఒకసారి రెండు సార్లు చేసేటోళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా వారానికి 2 సార్లు ఒకసారి స్నానం చేసే వాళ్ళు కూడా మనకు పల్లెల్లో కనిపిస్తారు. అంటే వాళ్ళకి శరీర శుద్ధి లేక ఎక్కడెక్కడనో తిరిగేసేసి అలసిపోయే బడలికతో అలే పడుకోవడం వల్ల ఇలాంటి అంటువ్యాధులు కూడా ఎక్కువ సంక్రమించేవి. అప్పుడు వైద్య సదుపాయాలు కూడా ఎక్కువ లేవు. అంతవరకు మనకు ఇప్పుడు ఉన్నంత జ్ఞానం అప్పుడు మనకు, ఇప్పుడున్నంత మనకు విశ్లేషణ అప్పుడు మనకు లేదు కనుక అవి గత్తర అని చెప్పేసి అని కూడా వచ్చేవి. ఇవి తెల్లవారుజామున 5 గంటలకు వచ్చేసి పిచాశాల వల్ల వచ్చే వాసనలు.
ఇవి రావడానికి ప్రధాన కారణము గ్రామ దేవతకు చేయవలసిన ఉపచారాలు చేయకపోవడం. ఆ గ్రామదేవత రక్షణ, పొలిమేర దేవత అని చెప్పేసి అని అంటాం మనం. ఈ పోలేరమ్మనే మనకు పొలిమేర దేవత, ఈమెనే మనం తెలంగాణ సైడ్ మనం పోషవ్వ అంటాం. పోషవ్వ అని చెప్పేసి అని, పోషమ్మ అని చెప్పేసి అనే దేవతను పొలిమేర దేవత. ఇప్పుడు ఈ పొలిమేర దేవత అనుగ్రహం లేనప్పుడు మాత్రమే ఇలాంటి ఈ పిశాచ గ్రహాలు అనేటివి ఊర్లోకి ప్రవేశిస్తాయి. పొలిమేర గ్రహం దేవత అనేది సరిగ్గా ఉంటే ఈ పిశాచ గ్రహాలు అనేవి లోపల రాని, అది అమ్మవారు ఆపుతుంది. ఈ అమ్మవారు ఆపుతుంది కనుకనే పోలేరమ్మ పోలేరమ్మనే పోషవ్వ పోషవ్వ అంటాం. పోషవ్వనే ఇప్పుడు ఈ మసూచికి కూడా పోషవ్వనే అంటాం అనమాట. ఆమె అనుగ్రహం తగ్గింది కనుక వచ్చింది. కానీ ఒక దేవీ దేవత మన కుటుంబంలో ఉన్న సన్న పిల్లలని ఎప్పుడు కూడా బాధించదు. ఇది మానసికంగా ముందు మీరు ప్రిపేర్ అవ్వండి. ఆ దేవత ఒక అనుగ్రహం తప్పినందుకు వేరే ఒక గ్రహపీడల నుంచి ఇది వచ్చింది. అమ్మవారి అనుగ్రహం పొందితే ఇది పోతుంది. అందుకోసం చెప్పేసి అని ఈ మసూచి వచ్చినప్పుడు అమ్మవారికి ఉపచారాలే ఉంటాయి. అది కూడా ఎలా చేయాలో కూడా నేను ముందు ముందు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ గ్రామదేవతల అనుగ్రహం కోసం అని చెప్పేసి అని మనము బోనాలు కూడా పెట్టడం జరుగుతుంది. ఈ మసూచి లాంటివి, అంటువ్యాధులు లాంటివి వచ్చేసినప్పుడు గ్రామదేవతకు వచ్చేసి మనం బోనాలుగా సమర్పించేసి ఆ గ్రామదేవత పరివార దేవతలకు మనం బలి రూపకంగా ఈ అన్నం ఇచ్చినప్పుడు ఈ అన్నపానీయాలు తీసుకున్న దేవీ దేవతలు మన గ్రామానికి రక్షణగా ఉండేసి ఇలాంటి అంటువ్యాధులు రావడానికి సంక్రమించే పిశాచ గ్రహాలను ఈ ఊర్లోకి రానివ్వకుండా మనల్ని కాపాడడానికే మనకు సాంప్రదాయంలో బోనం అని చెప్పేసి అని వచ్చింది. ఈ బోనం వేరు, దేవతకు పెట్టే నైవేద్యం వేరు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. బోనం అనేది దేవతకు కాదు మనం పెడుతున్నది, దేవత పరివార దేవతలకు బలి. అందుకోసం చెప్పేసి అని కుంభంగా మనం రాశిగా దేవత ముందల పోస్తాము. అమ్మవారికి మనం వచ్చేసేసి కొబ్బరికాయ కొట్టడము, లేదని చెప్పేసి అంటే బెల్లం ముక్క పెట్టడము, అమ్మవారికి నైవేద్యం పెడతాము. ఆ నైవేద్యం పెట్టింది స్వీకరిస్తాం. కానీ ఈ బోనం అనేది అక్కడే మనం వదిలేసి రావడానికి కారణం కూడా ఇదే. ఈ బోనం అనేది పూర్తిగా అక్కడ వదిలేసిన తర్వాత అక్కడున్న దేవీ దేవతల ఒక పరివార దేవతలు దాన్ని భక్షించేసి, భక్షించినప్పుడు శాంతింపజేసేసి ఆ సైన్యంగా మన గ్రామాన్ని కాపాడుతూ ఉంటాయి. గ్రామ దేవతకు మీరు ఎంతవరకు కాపాడుకుంటే అంతవరకు గ్రామానికి రక్షణ వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు పొలిమేర దేవతకి ఎంత బాగా మీరు రక్షణగా ఉంటే అంతవరకు మీకు పొలిమేర దేవత నుంచి కూడా వంశాలకు వంశాలు కూడా అభివృద్ధి చెందుతాయి, గ్రామం కూడా అభివృద్ధి చెందుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మన వంశ ఋషులు, మన పూర్వీకులు, మహానుభావులు మన కోసం అని చెప్పేసి అని ఇది ఒక కార్యక్రమం అనేది తయారు చేసేసి మనకి ఇచ్చిన వరం ఇది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక పిల్లలకు మసూచి వచ్చినప్పుడు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, వీటికి రెమెడీస్ కోసం అని చెప్పేసి అని మనము ముందుకు వెళ్దాం. మసూచి వచ్చినప్పుడు విపరీతమైన శరీరం వేడెక్కిపోతుంది.
శరీరం వేడెక్కిపోయేసేసి గుల్లలు గుల్లలుగా వచ్చేసేసి ఆ గుల్లలు నీరు గుడ్డలు వచ్చేసేసి విపరీతమైన నొప్పి వస్తుంది. వీళ్ళని పూర్తి కూడా వివస్త్రంగా కొంతమంది చేస్తుంటారు. తర్వాత వచ్చేసి పల్చటి కాటన్ గుడ్డలు కూడా వేసేసి మనకు వేప 1000 రకాల రోగాలకు మందు, సలవనిస్తుంది, శాంతినిస్తుంది. ఈ గ్రహపీడల నుంచే వచ్చినది ఇది గనక, అంటువ్యాధి గనక గ్రహపీడల నుంచి తీసుకొని పోవడానికి అని చెప్పేసి అంటే వేప అమ్మవారి స్వరూపం గనక మనం వేపని ఈ గ్రహపీడల వల్ల వచ్చిన ఈ మసూచికి అమ్మవారికి మనం వేపాకులతోటి మనము దిష్టి తీసి పడేయడము, వాళ్ళు వేపాకుల్లోనే వాళ్ళని పడుకోబెట్టడము ఇది చేస్తుంటాం. కొంతమంది అయితే చేటా చీపురు కూడా పెడుతుంటారు. గుమ్మం దగ్గర ఎవరైతే ఇంట్లో మసూచి అనేది వచ్చిందో వాళ్ళ ఇంట్లో తప్పకుండా గుమ్మం దగ్గర ఇనుప ముక్క పెట్టాలి. గుమ్మానికి బయట ఒక నిప్పుల కుంపటి చిన్నది, మన వెంకటికైతే మనకైతే పూర్వం అయితే నేను చూసిన కాడికి ఒకటి అది ఉంటుండే అనమాట. కుండ, ఖరాబ్ అయిన కుండను వచ్చేసి సగం కోసేసి దాన్ని బోకిలాగా బొచ్చలాగా చేసేసి దాంట్లో నిప్పులు పెట్టేవాళ్ళు. దాంట్లో నిప్పులు పెట్టి నిప్పుల పక్కన ఒక చెంబులు వచ్చేసి నీళ్లు పెట్టేవాళ్ళు. ఎందుకంటే శక్తి అనేది లోపలికి ఆకర్షితమై రాకుండా అగ్గిని చూసి ఆగాలి, నీరు దాగి వెళ్ళిపోవాలనేది మన పూర్వీకుల మాట. అందుకోసం చెప్పేసి అని పెడతారనమాట. ఇక ఇంట్లోకి ఎవరైనా మసూచి కానీ ఇట్లాంటిది ఉన్నప్పుడు వచ్చినప్పుడు, అంటువ్యాధులు ఉన్నప్పుడు తప్పకుండా శుచి శుభ్రతతోటి రావాలి. నేను ఫస్ట్ స్టార్టింగ్ లోనే చెప్పాను. ఇప్పటి వరకు కూడా ఇలాంటివి రావడానికి కారణం ఏంటి అని చెప్పేసి అంటే ఇంట్లో శుభ్రత లేకపోవడం. ఈ పొలిమేరలు దాటి బయటికి పోయిన వాళ్ళు వాళ్ళ ఇంకా పీడలు తీసుకొని వచ్చేసి ఇంట్లో ఉన్న పిల్లలు మీరు ఇబ్బంది పెడుతున్నారు, ఇది రియలైజ్ అవ్వండి. బయటనే స్నానం చేయండి, ముఖాలు కడుక్కోండి, కాళ్ళు కడుక్కోండి, శుభ్రంగా ఉండండి, దైవనామ స్మరణ చేస్తూ మీరు ప్రయాణం చేయండి. ఇలాంటి ఇబ్బందులు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు, మీ కుటుంబాన్ని కూడా మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. మీ కుటుంబాన్ని కాపాడాల్సిన బాధ్యత మీదే. చిన్న పిల్లలు మీరు సరిగ్గా మీరు నియమపాలన చేయకుండా, కాళ్ళు చేతులు సరిగ్గా కడుక్కోకుండా ఎలా పడితే అట్లా ఇంట్లోకి రావడం వల్లనే ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. వీళ్ళ ఇంట్లో ఇంకెప్పుడు కూడా ఈ మసూచి అయిపోయేంత వరకు, ఈ వారం రోజుల వరకు కౌసు అనేది ఉంటుంది అన్నమాట. కౌసు అంటే మద్యము, మాంసము అనేది ఉండొద్దు. ఇవి పిశాచ గ్రహాలు గనక మద్య మాంసాలకు ఇంకా ఆకర్షితం అవుతాయి గనక, ఈ ఆకర్షితం అయితే పిల్ల ఇబ్బంది పడుతుంది గనక ఇవి ఇబ్బందికరంగా ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి అని ఇంట్లోకి ఎలాంటి మద్యము మాంసం అనేది ఈ వారం రోజుల పాటు తీసుకొని రాకుండా సాత్విక భోజనము, సలవ చేసి భోజనము తీసుకోవడం ఉత్తమం.
ఈ అమ్మాయికి కూడా చల్లగా మజ్జిగన్నం తినబెట్టాలి. ఈ అబ్బాయికి కూడా, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, పిల్లలకి ఎవరికైతే మసూచి వచ్చిందో వాళ్ళకు మజ్జిగన్నం తినబెట్టడానికి ప్రయత్నం చేయాలి. సాత్వికంగా ఉంచాలి. ఈ బెల్లము తర్వాత 4 మిరియాలు, ఇంత బెల్లం ముక్క 4 మిరియాలు వేసేసేసి 1 లీటర్ నీళ్ళల్లో వేసేసి పల్చగా మనకు పానకంలాగా అని చెప్పేసి అని చేస్తాం మనం. ఆ పానకం చేసిన నీళ్ళు ఇవ్వడం వల్ల వీళ్ళకు శాంతం అవుతుంది. వీరి శరీరం ఎంత అంటే అంత సలవ చేసే పదార్థాలు వీళ్ళకి ఇవ్వాలి ఈ టైంలో. ఇది మినిమంలో మినిమం 3 రోజుల నుంచి వారం రోజుల వరకు ఉంటుంది. ఈ వారం రోజుల తర్వాత వీళ్ళకు స్నానం చేసే కార్యక్రమం కూడా అభ్యంగన మంగళ స్నానం అనేది చేపిస్తారన్నమాట. ఈ మంగళ స్నానం చేయించేటప్పుడు కూడా నిప్పు పట్టుకొని బయటికి తీసుకొని పోతారు. ఇంకా కారణంటే గ్రహపీడలు ఏ అమ్మాయి చుట్టే ఉంటాయి కనుక ఈ గ్రహపీడలు మళ్ళీ దగ్గరికి రావద్దు అని చెప్పేసి అని బాత్రూంలోకి వెళ్ళే సమయంలో నిప్పు పట్టుకొని తీసుకొని పోయేవాళ్ళు. అంటే ఇప్పుడంటే మనకు ఇంట్లోనే అటాచ్డ్ బాత్రూమ్ అని చెప్పేసి అని మనకు బెడ్రూమ్లకే వచ్చేసింది. కానీ ఇంతకుముందు పూర్వం వచ్చేసేసి మనము పెరట్లోకి వెళ్ళిపోయే వాళ్ళము. పెరట్లోకి గుమ్మం దాటిపోవాలి అంటే ఇప్పటి కూడా మీరు గుమ్మం దాటి పోవాల్సిన పరిస్థితి ఉంటే నిప్పు పట్టుకొని ముందర వెళ్ళిపోతూ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ తీసుకువెళ్ళి వాళ్ళకు మంగళ స్నానం చేయించాలి. ఈ మంగళ స్నానంలో కొంతవరకు గోమయము, తర్వాత వచ్చేసి ఒక నిమ్మపండు, తర్వాత జామాయిలాకు, తర్వాత వేపాకు ఉడకబెట్టిన నీళ్లతోటి వీళ్ళకు శుభ్రంగా చేస్తారు. కొంత కళ్ళు వేయొచ్చు, కొంత కర్పూరం వేయొచ్చు. ఇలాంటివి కూడా వేసేసి వీళ్ళకి మంగళ స్నానం చేపించేసేసి తీసుకొచ్చేసేసి ఇంట్లో కూర్చోబెడతారు. ఇవి పొక్కులు ఎండిపోయే టైంలో ఈ గ్రహపీడలు పోవడానికి అని చెప్పేసి అని తెలంగాణ ప్రాంతాలలో మాత్రము ఎక్కువగా ఈ గ్రహపీడలకు బాగా గుర్తుపెట్టుకోండి, భూత ప్రేత పిశాచాలకు ఒట్టి చేపలు అని చెప్పేసి అంటే మక్కువ ఎక్కువ. అందుకోసం అని చెప్పేసి అని మనము వంకాయ ఒట్టి చేప వండి వీళ్లకు తినబెడితే ఆ భోజనం తిన్న ఈ శక్తి తిన్నందుకు అవుతుంది, వీళ్ళు తిన్నా కానీ ఆ శక్తి తిన్నట్టే అని చెప్పేసి అని వీళ్ళ మీద ఆరాలో ఉంటది కనుక ఆ సారం తీసుకొని అది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందుకోసం చెప్పేసి అని వీళ్లకు నంజు కూడా వస్తుంది అనమాట. అంటే బలహీనులు అవుతారు. అంటే ఆ గ్రహపీఠం పూర్తిగా వెళ్ళిపోదు, వాళ్ళకి ఆశ అనేది మిగిలిపోతుంది. అది వచ్చింది ఇంత తిండి పెట్టి పంపించడం అనేది చూడండి, మన పూర్వీకులు అయితే పిశాచాలు వచ్చినా కానీ తిండి పెట్టి పంపించే సాంప్రదాయం మన సనాతన ధర్మం ఎంత గొప్పది చూడండి. అందుకోసం చెప్పేసి అని ఒట్టి చేప తర్వాత వంకాయ వండేసేసి వాళ్ళకి తినపెట్టేసేసి మనకు ప్రధానంగా అమ్మవారి దగ్గరికి పోలేరమ్మ అని చెప్పేసి అని మనకు అమ్మవారి అనుగ్రహం తప్పినందుకే మనకు వచ్చింది కదా అని చెప్పేసి అని అక్కడ పోయేసి కళ్ళు సాక పెట్టడము, బెల్లంతో వండిన పదార్థం, బెల్లంతో చేసిన మన పరమన్నం అని చెప్పేసి అని మన సైడ్ అంటారు అనమాట. పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు బెల్లంతో వండేసేసి ఆ వండిన పదార్థాన్ని వచ్చేసేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసేసి అది అక్కడే వదిలేసి ఎక్కువ మంది వస్తారు. కళ్ళు సాక పెడతారు, అమ్మవారికి నైవేద్యం పెట్టి అమ్మ మా పిల్లలకు ఉన్న ఈ గ్రహ బాధల నుంచి ఉపశమనం కలిగించు తల్లి అని చెప్పేసి అని అమ్మవారిని వేడుకొని అక్కడే వదిలేసి వస్తారు. ఈ పోలేరమ్మ పూజ అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ పిల్లలు లోపల ఉన్నప్పుడు ఎవరైనా ఒకసారి ఏదైనా ఏదో తిన్నో కానీ తాగో కానీ ఏదైనా అసభ్యకరంగా ఉండి కానీ మలమూత్ర విసర్జనలు చేసి కానీ ఇట్లా వచ్చి చేసినప్పుడు వీళ్ళకి విపరీతంగా వేడి వచ్చినప్పుడు ఇంటి ముందర ఉండే గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మానికి పెద్ద బిందెడు నీళ్ళతోటి సాగబోస్తారు. ఆ గడపని సాగబోస్తారు, పెద్ద బిందెడు నీళ్ళతోటి సాగబోస్తే అప్పుడు వాళ్ళకు శాంతింపజేస్తుంది అనమాట క్రియ. గుర్తుపెట్టుకోండి, అమ్మాయికి సలవ రావాలి అంటే గుమ్మానికి నీళ్లు సాగపోస్తే కూడా సలవ వస్తుంది. ఇదే తాంత్రిక ఉపశమనాలు, మన పూర్వీకులు మనకిచ్చిన వరాలు. మరీ మరీ చెప్తున్నా, ఆ వారంలో మద్యం మాంసం ఉండొద్దు, సంభోగాది క్రియలు కూడా నిషేధం. పిల్లలకి ఇలా ఇబ్బందులు వచ్చినప్పుడు భార్యాభర్తలు కావచ్చు, నవదంపతులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ ఇంట్లో సంభోగాది క్రియలు కూడా నిషేధం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సంభోగాది క్రియలు కూడా పిశాచ గ్రహాలు విపరీతంగా ఆకర్షితం అవుతాయి. అందుకోసం చెప్పి సంభోగాది క్రియల తర్వాత స్నానం అనేది మనకు తప్పనిసరి అని చెప్పేసి అని శాస్త్రవచనం అనమాట. సాధారణ సమయంలో కూడా ఇది గుర్తుపెట్టుకొని మీరు ఒకటికి రెండు సార్లు వీడియో వినండి. వినేసేసేసి ఒక్కొక్కటిగా ఆచరించేసి పిల్లలకు వచ్చేసేసి ఈ బాధ నుంచేసి తీసుకొని పోండి. వేపాకులతోటే ఎక్కువ వరకు దిగదీడిచి పడేసేది ఉంటుంది. వీళ్ళని ఒక వారం రోజులు ఇంట్లోనే సరిగ్గా ఉంచుకోవాల్సి ఉంటుంది. వీళ్ళకి వచ్చేసి మంగళ స్నానము, కొంచెం వరకు పసుపు, యాంటీబయాటిక్ కదా పసుపు, అందుకోసం చెప్పేసి దీంట్లో కూడా శాస్త్రం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మన విజ్ఞాన శాస్త్రం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవి కూడా పాటించేసి ఉపశమనం పొందండి, వాడుకోండి, శుభాలు పొందండి. మిత్రులారా, నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్ నమః శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.